Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన ఆ, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నిండు మనసుతో మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. నేను చిన్న పరిచర్య చేస్తూ ఉన్నాను. మాది నల్లపాడు గ్రామం. అయితే దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యం ఏంటంటే, నాకు ఆ, ఒక కన్ను సరిగా కనిపించట్లేదు. కనిపించకపోతే ఆ, దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి నేను ఆ, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ, చాలామంది చెప్పారు, కాటూరు హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పారు. కానీ నేను అక్కడికి వెళ్ళటానికి నాకు ఇష్టం లేక నేను వెళ్ళకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయితే దేవుడు చేసిన అద్భుతమైన కార్యం ఏంటంటే, పట్టాపురం ఆ, రామలింగేశ్వర రెడ్డి గారి హాస్పిటల్ నేను ఆటో తోలుకుంటూ పరిచర్య చేస్తూ ఉన్నాను. అయితే ఆటో తోలుకుంటా ఉన్నప్పుడు ఆ హాస్పిటల్ ముందు ఆపి, ఇట్లాంటి హాస్పిటల్లో దేవుడు నాకు ఆపరేషన్ చేపిస్తే బాగుండు కదా, ఇట్లాంటి దాంట్లోకి మేము వెళ్ళాలంటే వెళ్ళలేం కదా అని నేను నిజంగా చాలాసార్లు హాస్పిటల్ ముందుండి ఆ, ప్రార్థన చేసుకున్నాను. ఆటో ఆపి అక్కడ హాస్పిటల్ వాళ్ళ రామలింగేశ్వర రెడ్డి గారి ఆ, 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 హాస్పిటల్ ముందు ఆ, నేను ఆటో ఆపి అక్కడ ప్రార్థన చేసి, ఇట్లాంటి హాస్పిటల్లో నాకు ఆపరేషన్ చేయించు ప్రభువా, నువ్వు గొప్ప దేవుడు కదా అని నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు అనుకోని విధంగా ఒకసారి మాచర్ల, పల్నాడు జిల్లా గురజాల మండలంలో ఆ, పాస్టర్ ఫెలోషిప్ మీటింగు ఆ, ఉంటే దానికి వెళ్ళవలసి వచ్చింది. నేను వెళ్ళినప్పుడు అక్కడ రామలింగేశ్వర రెడ్డి గారి ఆ, క్యాంపస్, అక్కడ క్యాంపు పెట్టారు, అక్కడ మెడికల్ క్యాంపు పెట్టారు. పాస్టర్లందరికీ ఉచితంగా నేను చూస్తున్నాము అని పాస్టర్ ఫెలోషిప్ ఆ, చర్చిలో ఆ, పెట్టినప్పుడు పాస్టర్లు అందరూ చూపించుకుంటున్నారు, నేను మాత్రం చూపించుకోలేదు. చూపించుకోకుండా "ఆ, ఎందుకులే ఇప్పుడు వీళ్ళు చూస్తారు, మళ్ళీ తర్వాత డబ్బులు అంటారు అని నేను ఆ, వచ్చేస్తూ ఉంటే పాపం ఆ స్టాఫ్ చాలా మంచిగా, అయ్యా మీరు రండి అని తీసుకెళ్ళి కూర్చోబెట్టి కళ్ళు చెక్ చేసి, నాకు మీకు ఆపరేషను చేయాల్సిందండి, మీరు మాచర్లో మా హాస్పిటల్ ఉంది, లేకపోతే నర్సాపేటలో ఉంది అని చెప్పినప్పుడు, సార్ నాది గుంటూరు అండి, నేను గుంటూరు నుంచి వచ్చాను అని చెప్పినప్పుడు, గుంటూరులో కూడా పట్టాపురంలో ఉంది అని చెప్పినప్పుడు, సార్ నాకు తెలుసండి, నేను చాలాసార్లు హాస్పిటల్ ముందు నేను వెహికల్ ఆపి కూడా నేను ప్రార్థన చేశాను అని చెప్పినప్పుడు, సార్ మీరు ఎమ్మటే వెళ్ళిపోండి, మీకు శుభ్రంగా చేస్తారు, మీ దగ్గర డబ్బులు ఏం తీసుకోరని చెప్పినప్పుడు నేను నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఒక వారం తర్వాత హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు నిజంగా అండి దేవుడు చాలా అద్భుతాలు చేసే దేవుడు. హాస్పిటల్లో స్టాఫ్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఎంత అసలు చాలా ప్రేమగా మమ్మల్ని ఆహ్వానించి ఒక్క రూపాయి కూడా మా దగ్గర డబ్బులు తీసుకోకుండా మీకు ఆపరేషన్ చేస్తాం సార్ అని చెప్పి నాకు ఆపరేషన్ మంచిగా చేశారు. చాలా బాగుంటుంది హాస్పిటల్. ఎంత బాగుంటుందంటే నేను చాలా హాస్పిటల్ నేను చూశాను, కానీ అంత నీట్నెస్ కానీ అంత అసలు చాలా ప్రేమించే డాక్టర్లు, స్టాఫ్ కూడా చాలా నీట్గా హాస్పిటల్ ఎట్లా ఉంటుందంటే బయట చూస్తానికి అట్లా ఉంది, బాగుంటుంది, లోపలైతే ఇంకా చాలా బాగుంటుంది. హాస్పిటల్ స్టాఫ్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, అందరూ హాస్పిటల్లో చాలా మంచిగా రిసీవ్ చేసుకొని పేషెంట్ని ఒక కన్న బిడ్డలాగా వాళ్ళు ప్రేమించి నాకు చాలా సహాయం చేశారు. అయితే దేవుని కృప ఏంటంటే నేను కూడా అట్లా మెడికల్ క్యాంపులు పెట్టి అనేక మంది పేదవారికి, పాస్టర్లకి రామలింగేశ్వర రెడ్డి గారి ద్వారా హాస్పిటల్లో చాలామందికి నిజంగా హాస్పిటల్కి వెళ్ళలేని వారు చాలామంది ఉన్నారు, డబ్బులు పెట్టలేని వారు. వారికి ఉచితంగా దేవుని కృపను బట్టి రామలింగేశ్వర రెడ్డి గారికి దేవుడు మంచి మనసునిచ్చి వారిని ఉన్నతంగా దీవించి ఆశీర్వదించి వారి స్టాఫ్ కానీ వారి డాక్టర్లు కానీ వారందరినీ కూడా దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. అయితే మేము కూడా దేవుని చిత్తం అయితే మా ఊరిలో అనేక ప్రాంతాలు మేము వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాల్లో రామలింగేశ్వర రెడ్డి గారి ద్వారా మెడికల్ క్యాంపులు పెట్టాలని మేము ఆశిస్తున్నాము. దాని కొరకు ప్రార్థన చేయండి. నిజంగా పేద పాస్టర్లు కానివ్వండి, పేద విశ్వాసులు కానివ్వండి, పేదవాళ్ళు ఎవరైనా ఉంటే రామలింగేశ్వర రెడ్డి గారి హాస్పిటల్లో ఒక రూపాయి కూడా తీసుకోకుండా మంచిగా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. వారు ఆరోగ్యశ్రీ కింద చాలా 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 అంటే అసలు చెప్పలేనంత చాలా మంచిగా వారు ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రియ దేవుని బిడ్డలారా, సేవకులారా గమనించండి. కంటి ఆపరేషను బైబిల్ చెప్తా ఉన్నది, నీ దేహమునకు కన్నే కదా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకి ఎంత దేహమున్నా కళ్ళు సరిగ్గా లేవనుకోండి, మనం ఏ పని చేయలేం. కానీ దేవుని మహాకృపను బట్టి డాక్టర్ రామలింగేశ్వర రెడ్డి గారి ద్వారా నాకు దేవుడు మంచి కనుదృష్టినిచ్చాడు. వారిని, వారి సమాజ సేవని దేవుడు ఇంకా వారి హాస్పిటల్ స్టాఫ్ని వారందరినీ కూడా దేవుడు ఉన్నతంగా దీవించాలని, ఆశీర్వదించాలని మేము అనుదిన ప్రార్థనలో రోజు గుర్తు చేసుకుంటున్నాము. దయచేసి మీరు కూడా ఎవరైనా కంటి ప్రాబ్లం ఉన్నవారు పట్టాపురం మెయిన్ రోడ్లోనే ఉంటుంది హాస్పిటల్, రామలింగేశ్వర రెడ్డి గారి హాస్పిటల్ కనపడతానే ఉంటుంది మెయిన్ రోడ్డు మీద. అక్కడికి వెళ్ళి చూపించుకోవాలని నేను హృదయపూర్వకంగా మనసారా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరొకసారి రామలింగేశ్వర రెడ్డి గారికి, వారి డాక్టర్ల స్టాఫు అందరికీ కూడా నా నిండు మనసుతో వందనాలు. వారిని దేవుడు అత్యధికంగా దీవించి అనేక పేదవారికి మంచిగా వారు కనుదృష్టి దయచేయలాగిన వారికి మంచి మనసును దయచేసి వారు ఉన్నతంగా ఇంకా అనేక బ్రాంచులు పెట్టులాగిన మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారిని బహుగా నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దీవించి ఆశీర్వదించి ఇంకా దేవుని కృప వారికి నిత్యము తోడుగా ఉండును గాక. ఆమెన్. దేవుడి సాక్ష్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చాలా మంచిదండి. బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉన్నది, ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడను నేనే అని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దైవ సేవకులారా, విశ్వాసులారా, దేవుడు నేను ఎక్కడైతే హాస్పిటల్ దగ్గర నేను మనసులో అక్కడ ఆపి ప్రార్థన చేసుకున్నానో, ఇటువంటి హాస్పిటల్లో నాకు ప్రా ఆపరేషన్ చేయించు ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. దేవుడు అదే హాస్పిటల్లో నాకు డాక్టర్ రామలింగేశ్వర రెడ్డి గారి ద్వారా నాకు ఆపరేషను జరగటానికి దేవుడు ద్వారాలు తెరిచాడు. మంచి డాక్టర్ గారు, చాలా స్టాఫు, డాక్టర్సు చాలా ప్రేమ కలిగిన డాక్టర్లు, స్టాఫ్ కూడా మంచిగా రిసీవ్ చేసుకొని నన్ను ప్రేమతోటి నాకు ఆపరేషన్ చేశారు. నాకు మంచి కనుదృష్టిని ఇచ్చారు. డాక్టర్ రామలింగేశ్వర రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. వారిని వారికి చాలా వందనాలు, చాలా కృతజ్ఞుడై ఉన్నానని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. రామలింగేశ్వర రెడ్డి గారిని దేవుడు ఇంకా ఆయన ఆశించిన విధంగా ఉన్నతమైన వైద్య సేవల్లో ఆయన వాడబడినట్లుగా మేమందరము, మా సంఘము, మా మేము, మా కుటుంబము అందరం కూడా ఆయన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకా దేవుని చిత్తమైతే రామలింగేశ్వర రెడ్డి గారి ద్వారా మంచిగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టించాలని ఆశపడుతూ ఉన్నాం. Amen. Praise the Lord. Hallelujah.